అలాగే తీగల కృష్ణారెడ్డి ఒక వెలుగు వెలిగాడు. ఏ ఇరవై మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీల పట్టున్నటువంటి హైదరాబాద్లో మేయర్గా గెలవడం అంటే ఆషామాషీనా? అంటే ఒక నాలుగు క్యాబినెట్ మంత్రులంత హోదా ఆ స్థాయిలో గెలిచాడు, ఆ స్థాయిలో ఆస్వాదించాడు ఆయన.
హ్మ్. అవును. అవును.
తీరా చూస్తే ఆ తర్వాత ఆయనకి ఏముంది అవకాశం? ఆ తర్వాత నుంచి ఆయన రాజకీయంగా దెబ్బతింటూనే వచ్చాడు.
అవును. హ్మ్.
తర్వాత రాష్ట్ర విభజన విభజన టైంలో తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఆ తర్వాత ఇక సాధ్యం కాదనుకున్నప్పుడు బీఆర్ఎస్ బాట, తర్వాత కాంగ్రెస్ బాట. ఎంత చూసినా ఆనాటి లైఫ్ ఆయనకు వస్తుందా? లేదు. కాబట్టి ఆయనకి ఇక అస్తిత్వ సమస్య వచ్చింది. దానికోసం ఏదో ఇప్పుడు పట్టించుకోవాలంటే తను చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే అక్కడ తనకి ఏ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే, ఇదివరకు జ్ఞానేశ్వర్ తర్వాత మళ్ళీ ఎవరికి ఇవ్వలేదు కదా, అంతకుముందు ఎల్వి రమణ, తర్వాత జ్ఞానేశ్వరు, ఇట్లాగా.
హ్మ్. అవును. ఎల్‌వి రావు. అవును.
ఇంకోటి ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చారనుకోండి, ఏం చేస్తారు చంద్రబాబు గారు? నామినేటెడ్ పదవులు ఏ తిరుమల తిరుపతి దేవస్థానం ఇట్లాంటి వాటిలో కూడా ఇస్తారు కదా, నామినేటెడ్ పదవి ఇస్తారు, కొంత ఆయనకి ప్రోటోకాల్ వస్తుంది, ప్లస్ పార్టీ తరఫున ఆయన మాట పేపర్లో టీవీలో వేయడానికి వీలుంటుంది.
అవును. ఏ బోర్డ్ మెంబరు. హ్మ్. అవును. హ్మ్.
అస్తిత్వ సమస్యను తీర్చుకోవడం కోసం ఆయన ప్రయత్నం. అందుకే చంద్రబాబు గారు ఏమి హామీ ఇవ్వలేదు, మళ్ళీ మాట్లాడదాంలా అన్నారని ఆయనే చెప్పాడు కదా. అక్కడే సీన్ అర్థమైపోతుంది కదా.
హ్మ్. కానీ ఇంకో యాంగిల్‌లో తెలంగాణలో ఆహ్, మరొక ఆల్టర్‌నేటివ్ రెడీ చేసుకుంటున్నారా? ప్రిపేర్ చేసుకుంటున్నారా కొంతమందని ఎందుకు అనుకోకూడదు?
ఎవరికి ఉందని ఇప్పుడు బేసిక్గా మల్లారెడ్డికి బీఆర్
అంటే ఒకటి సార్, బీఆర్ఎస్ ఎంతవరకు ప్రతిపక్షంలో ఆహ్, అంటే కేసీఆర్ ఇప్పుడు పెద్దగా కేసీఆర్ బయటికి రావట్లేదు. ఎక్కడ చూసినా కేటీఆర్ లేదంటే హరీష్ రావు వీళ్ళ వానే.